సో ఓకే, ఇక్కడ లైటింగ్ అయితే అదిరిపోయిందండి.
<laughs> యాహ్!
బాగుంది, చాలా బాగుంది అసలు. కిచెన్లో ఇలా ప్రిఫర్ చేస్తామా?
కిచెన్ బేసిక్గా కస్టమర్కి ఇలా లైట్ పెట్టుకుందాం అని చెప్పేసి ఈ- ఎ- మనం ఇలా కాబ్ లైట్స్ ఇచ్చాం, ఇది కూడా హైలైట్ అవ్వాలి అని చెప్పేసి ఇంకా ఇది కూడా ఇచ్చేసాం మనం.
హ్మ్. చాలా బాగుంది అసలు.
యాహ్!
సో ఇది మాడ్యులర్ కిచెన్.
ఇది మాడ్యులర్ కిచెన్ వచ్చేసేసి.
సో ఈ మాడ్యులర్ కిచెన్కి సంబంధించి అసలు మీరే చెప్పాలి డీటెయిల్డ్గా.
ఇది మనం మాడ్యులర్ కిచెన్ యూ షేప్లో ఇచ్చామండి.
హుహు.
సో ఇది వచ్చేసేసి బేసిక్గా కట్లరీ యూనిట్ ఇది ఇచ్చేసాము. సో ఏ పార్టీషన్ ఆ పార్టీషన్ ప్రొఫైల్లో పెట్టుకోవడానికి.
హ్మ్.
ఇవన్నీ కట్లరీ యూనిట్స్.
హుహు.
ఇవన్నీ Plates.
Okay. Plates ఇవన్నీ పెట్టుకోవడానికి.
ప్లేట్స్, థాలీ ఏమన్నా పెట్టుకోవడానికి, లైక్ సెగ్రిగేట్ చేయడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి ఇలా ఇచ్చేసాము.
Okay.
And here we gave a bottle pull out ఇక్కడ. సో ఆయిల్ కానీ ఏమన్నా పెట్టుకోవడానికి.
ఓహ్! ఓకే.
ఇవన్నీ ఈజీ టు క్లోజ్ కూడా, లైక్ వన్ టచ్ క్లోజ్ ఇవన్నీ.
ఆటోమేటిక్గా.
యా, ఆటోమేటిక్. సో ఇవన్నీ హ్యాండిల్స్ అవన్నీ కూడా హాఫ్ లే హెటిక్ ఇచ్చాం కాబట్టి ద మెకానిజం, హార్డ్వేర్ అంతా.
సూపర్బ్. హ్మ్. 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 హ్మ్.
సో ఇది ఈజీ టు యూజ్. పైన ఇచ్చేసేసి మనం ప్రొఫైల్ షట్టర్స్ కూడా ఇచ్చేసాం, లైక్ ఇలా వాళ్ళ స్టోరేజ్ పెట్టుకోవడానికి.
హ్మ్. అండ్ దానిపైన అది కూడా సేమా?
కాంబినేషన్. యా, ఇది కూడా సేమ్.
అంటే ఒక దగ్గర ఎందుకు అలా లైట్ ట్రాన్స్పరెంట్గా వాడాము, ఇంకొక దగ్గర it is completely closed?
ఇది కాంబినేషన్ ఆఫ్ Both వాడితే బాగుంటుంది అని చెప్పేసి మనం అలా వాడాము. Like Aluminium shutters ఒకటి, ఇదేమో వచ్చేసి మన అక్రిలిక్లో అక్రిలిక్ మాడ్యులర్ కిచెన్ ఇచ్చేసాం మనం.
Okay. Acrylic?
Acrylic is the most trending అనమాట, like
Okay. How it is called acrylic? I don't.
ఇది గ్లాసీ ఉంది కదండి ఇది.
ఓకే.
ఇది గ్లాసీ, ఇదంతా అక్రిలిక్.
ఆహా!
And very it is also easy to use కూడా, మన స్టెయిన్స్ పడ్డా.
స్టెయిన్స్ పడ్డా కూడా.
Yeah, very easy to use కూడా లైక్.
సో ఇప్పుడు మనకు కిచెన్లో యాక్రిలిక్ అనేది ఇంపార్టెంట్ అంటారా?
యా, అక్రిలిక్ అయితే easy to use, look wise కూడా షైనీ ఉంటుంది కాబట్టి.
Okay.
It is more shiny than normal laminate కానీ హై గ్లాసీ కానీ.
హ్మ్.
And the thickness we use is one point five mm, two mm మనం థిక్నెస్ వాడాం లైక్.
ఓ.
సో బేసికలీ అందరూ బయట point point five mm, like one mm thickness వాడతారు.
హ్మ్.
మనము థిక్నెస్ కూడా వన్ పాయింట్ ఫైవ్ ఎంఎం వాడాం, లైక్ స్ట్రాంగ్ ఉంటుంది.
హ్మ్.
ఈ వచ్చిన కోర్ మెటీరియల్ కూడా హెచ్డిహెచ్ఎంఆర్లో వాడాం. ఇవన్నీ వాటర్ రెసిస్టెంట్.
హ్మ్.
బేసిక్గా కిచెన్లో ఎక్కువ వాటర్ ఉంటుంది కాబట్టి టర్మైట్ ప్రూఫ్ కూడా వాడాం మనం.
హుహు.